చేస్తాడు.
ఐదో తేదీన.
తకిట తకదిమి జగట జగదిమి తకిట తకదిమిత.
వాళ్ళ అబ్బాయి ఏమో శాంసంగ్ కంపెనీ ఆడు పని చేస్తాడు.
ఏమి సోద్యము కులము మాయన్న, మా కులము మహిమ తెలుసుకొనుట ఎంతమందికి సాధ్యమాయన్నా.
ఏం పేరు? నా క్లాస్మేట్ ఒకడు.
ఆనాది నుండి కాపులమంటూ కాపు కాసి, దాపు నుండి ఎండవానల కాపు కాసి, కాపు కులమని పేరుగాంచి కాపులోనే ఉండిపోయామా. ఏమి సోద్యము కులము మాయన్న, మా కులము మహిమ తెలుసుకొనుట ఎంతమందికి సాధ్యమాయన్నా. మాట తీరున సౌమ్యతుండును మనసు నందున నిర్మలతంబు, మాట తీరున సౌమ్యతంబు, మాట తీరున నిర్మలత్వము సహాయమే సహనశీలము, ఆయుధాలే కలిగినోళము కాపు కాసే రైతులము. తగిట తగదిమి జగిట జగదిమి తగిట తగదిమిత. ఈ ఏమి సోద్యము కులము మాయన్న, మా కాపు మహిమ తెలుసుకొనుట ఎంతమందికి సాధ్యమాయన్నా. నేటికైనా ఒకటి ఆయి, నేటికైనా ఒకటి ఆయి, మనసులంతా ఒకటి చేసి బంధాలు బాంధవ్యం బంధమేసి మనమంతా ఏకత్రాటిన నడుదుమోయన్న, మన కాపు అంతా ఒకటిగానే నిలుదుమోయన్నా. తగిట తగదిమి జగిట జగదిమి తగిట తగదిమిత. ఏమి సోద్యము కులము మాయన్న, మా కులము గొప్ప చెప్పుకొనుట ఎవరికేమి సాధ్యమాయన్నా.
Thank you sir, thank you.
తర్వాత తర్వాత పిలవాలి.
లేదు.
ఉంటా ఉంటా.